Hello friends, welcome back to our channel. మరి ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి మన కర్రీలో మంచి ప్రోటీన్ అలాగే ఫైబర్తో పాటు మినరల్స్ ఇంకా వైటమిన్స్ ఉండే ఒక మంచి కర్రీని అయితే మీకు ప్రిపేర్ చేసి చూపిస్తానండి. సో ఇది వచ్చేసి బెండకాయ EGG Fry అనమాట. సో చాలా చాలా బాగుంటుందండి. మరి ఈ కాంబినేషన్ మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒక్కసారి డెఫినెట్గా ట్రై చేయండి. చాలా ఇన్నోవేటివ్గా సూపర్ టేస్టీగా ఉంటుంది. సో మరి ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ నేను ఒక పావు కిలో బెండకాయలు అనేవి ఈ విధంగా వాష్ చేసి మంచిగా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఒక పెద్ద సైజ్ ఆనియన్, అలాగే 2 పచ్చిమిర్చిస్ కూడా చాప్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా ప్రాసెస్ అయితే స్టవ్ ఆన్ చేసి పాన్ అనేది పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు దంచి పెట్టుకున్న కొంచెం వెల్లుల్లి, 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. అలాగే కొంచెం ఆవాలు, జీలకర్ర ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక రెమ్మంతా కరివేపాకు కూడా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇందులోకి కొంచెం పసుపు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకుంటున్నానండి. మరి ఇక్కడ ఆనియన్స్ కొంచెం ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసి ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలండి. మరి ఈ కర్రీని మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఎంతమందికి కర్రీ అనేది తెలుసు, ఈ కాంబినేషన్ అనేది. సో చాలా చాలా బాగుంటుందండి. ముఖ్యంగా మనకు చపాతీస్, రోటీస్లో కూడా చాలా బాగుంటుంది. అలాగే రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, ఒక 5 మినిట్స్ మనకి మగ్గిపోయిన తర్వాత ఈ విధంగా మనకి కొంచెం సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు మనం ఇందులో ఎగ్స్ అనేవి బ్రేక్ చేసుకోవాలండి. ఈ విధంగా సెంటర్కి మనం కొంచెం గ్యాప్లా చేసుకొని మీకు టేస్ట్కి తగ్గట్టు మీకు ఇంట్లో అవైలబిలిటీ బట్టి ఎగ్స్ అనేవి మీరు ఇలా వేసుకోవచ్చు. నేను వచ్చేసి ఒక 2 ఎగ్స్ అనేవి వేసుకుంటున్నాను. మీరు 3 to 4 కూడా యాడ్ చేసుకోవచ్చు. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే ఈ విధంగా ఒకసారి మొత్తం కర్రీ అనేది కవర్ చేసేసి మస్ట్ అండ్ షుడ్గా ఇలా వాటర్ అనేది చిలకరించండి. కొంచెం లైట్గా వాటర్ చిలకరిస్తే మనకు మంచిగా ఎగ్ అనేది స్టీమ్డ్గా ఎలా కుక్ అవుతుందో ఆ విధంగా కుక్ అవుతుంది. సో టేస్ట్ కూడా బ్రహ్మాండంగా ఉంటుందండి. మరి అలాగే రుచికి తగ్గ కారం కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇందులో ఇంకేం మసాలాస్ అనేవి యాడ్ చేయట్లేదండి. ఆల్రెడీ నేను తీసుకునేది మసాలా కారం, సో ఇందులోనే అన్నీ ఉంటాయి. సో మసాలా కారం రెసిపీ కావాలంటే నా వ్లాగ్స్లో ఉన్నాయి, ఒకసారి అయితే చూడండి. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే ఒక 5 మినిట్స్ మనం మగ్గించుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి. సో మీరు ఇంట్లో ఉంటే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఈ మూడు కూడా ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, బ్యాచిలర్స్ అయినా బిగినర్స్ అయినా చాలా చాలా ఫ్రెష్గా మనం ఈ కర్రీ అనేది సూపర్గా ట్రై చేసేసుకోవచ్చు. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే ఈ విధంగా మనం ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టి మగ్గించుకున్నామంటే కర్రీ మంచిగా ప్రిపేర్ అయిపోతుందండి. ముఖ్యంగా మనకి రోటీస్, చపాతీస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. మరి మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే మన ఈ కర్రీ అనేది బెండకాయ EGG Fry అనేది తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్స్లో షేర్ చేయండి.
సో అలాగే మన ఛానల్లో డైలీ మన వ్లాగ్స్ అనేవి వస్తాయండి, సింపుల్గా కుక్ చేసుకునేవి. మరి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఈ విధంగానే సపోర్ట్ చేయండి. మరి చూసారు కదా, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు నేనైతే ఇక సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను. సో చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా లంచ్ బాక్సెస్ అయినా నైట్ మనకి చపాతీస్లోకైనా కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. మనకి మంచి ప్రోటీన్ మరియు ఫైబర్ అనేది మంచిగా లభిస్తుంది ఈ కర్రీలో. సో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. Bye friends.